Hi friends, welcome back to Anu story world. ఇవాళ నేను చెప్పబోతున్న కథ వసుంధర గారు రాసిన అర్ధంలేనిమాటలు అనే కథ. అనగా అనగా కర్పూర దేశాన్ని ఏలే ఇంద్రసేన మహారాజు ప్రజలను కన్న బిడ్డల కన్నా మిన్నగా చూసుకుంటాడని ప్రసిద్ధి. అయితే ఆయనలో ఒక గొప్ప లోపం ఉంది. ఆయనకి అమితమైన రాజకాంక్ష ఉండేది. తరచుగా యుద్ధాలు చేస్తూ ఉండేవాడు. యుద్ధాల్లో ఆయన అపజయమన్నది ఎరగడు. ఆయన ఏలుబడిలో ప్రజలు ఎంతో సుఖపడేవారు. కాబట్టి ఆయన కిందికి వచ్చిన ఏ రాజ్యంలోనూ ప్రజలు తిరుగుబాటు చేయడం అంటూ జరిగేదే కాదు. ఇంద్రసేనుడి పద్ధతి ఆయన మంత్రి అయిన సుదర్శనుడికి నచ్చేది కాదు. యుద్ధాల మూలంగా కలిగే అపార జన నష్టము, ధన నష్టము చూసి ఆయన బాధపడేవాడు. అయితే ప్రపంచమంతా జయించాలన్న కాంక్ష గల ఇంద్రసేనుడితో యుద్ధాలు మానమని చెప్పడం దుస్సాహసమే. కానీ ఆ ఒక్క రాజ్యకాంక్ష అనే వ్యసనం లేకపోతే ఇంద్రసేనుడి వంటి ఉత్తముడు ఇంకొకడు లేడు. ఆయన వ్యసనాన్ని తొలగించే అవకాశం కోసం మంత్రి సుదర్శనుడు ఎదురు చూస్తూ ఉండేవాడు. ఇంద్రసేనుడు సరికొత్తగా లాక్షణిక దేశాన్ని జయించాడు. ఆ దేశాన్ని పాలించిన సులక్షణుడు అనే రాజు యుద్ధంలో ఓడి పారిపోయి తన దేశానికి పొరుగున ఉన్న సౌగంధికా దేశపు రాజు భీమసేనుడి శరణుజొచ్చాడు. సౌగంధికా దేశం విశాలమైంది, సుభిక్షమైంది. అలాగే అపారమైన సైనిక బలం కూడా ఉండేది. అయితే ఆ దేశాన్ని ఏలే భీమసేనుడు శాంతికాముకుడు. ఏ దేశం మీద అతను యుద్ధానికి వెళ్ళేవాడు కాదు. ఏ రాజుకు కూడా అతనిపై యుద్ధానికి రావడానికి సాహసము లేదు. భీమసేనుణ్ణి జయించాలన్నది ఇంద్రసేనుడి జీవితాశయాల్లో ఒకటి. భీమసేనుడు సులక్షణుడికి ఆశ్రయం ఇయ్యడం వలన భీమసేనుడి పైకి యుద్ధానికి వెళ్లే అవకాశం ఇంద్రసేనుడికి ఇప్పుడు కలిగింది. సులక్షణుణ్ణి తనకు వశపరచవలసిందని ఇంద్రసేనుడు భీమసేనుడికి కబురు పంపించాడు. ఈ మిష మీద ఇంద్రసేనుడు భీమసేనుడితో యుద్ధం చేయడానికి సన్నాహాలు ఆరంభించాడు. ఇందుకుగాను అతను లాక్షణిక దేశంలో మకాం పెట్టి సైన్యాన్ని సమీకరిస్తూ తన వేగుల వాళ్లను సౌగంధిక దేశానికి పంపాడు. అలా వెళ్ళిన ఇంద్రసేనుడి వేగుల వాళ్ల నాయకుడు చారుదత్తుడు. ఈ లోపల భీమసేనుడేమీ చేతులు ముడుచుకొని కూర్చోలేదు. ఇంద్రసేనుడి రాజ్యకాంక్ష భీమసేనుడికి తెలుసు. ఇంద్రసేనుడు చాలా రోజులుగా లాక్షణిక దేశంలోనే మకాం చేసినట్టు కూడా ఆయన ఎరుగును. అందుచేత ఆయన తన చారులను రుద్రుడు అనే సమర్థుడి నాయకత్వం కింద లాక్షణిక దేశానికి పంపి ఇంద్రసేనుడి ఎత్తులు తెలుసుకోవడానికి ప్రయత్నించాడు.
రుద్రుడు వేగు విద్యలో ఆరితేరినవాడు. అతను లాక్షణిక దేశానికి బయలుదేరే ముందు సులక్షణుణ్ణి కలుసుకుని లాక్షణిక దేశంలో ఆయనకున్న మిత్రులెవరో వివరంగా తెలుసుకున్నాడు. కానీ అందువల్ల లాభం లేకపోయింది. దానికో కారణముంది. ఇంద్రసేనుడి చేతిలో ఓడిపోయిన సులక్షణుడు పరిపాలనలో సమర్థత ఏమీ లేనివాడు. లాక్షణిక దేశం తన ఏలుబడిలోకి రాగానే ఇంద్రసేనుడు పరిపాలనలో అనేక సంస్కరణలు తెచ్చి ప్రజాభిమానానికి పాత్రుడయ్యాడు. సులక్షణుడికి మిత్రులుగా ఉండిన వాళ్ళందరూ ఇప్పుడు ఇంద్రసేనుడి మిత్రులైపోయి అతడికి సహాయపడుతున్నారు. ఈ కారణం చేత భీమసేనుడి ప్రధాన చారుడైన రుద్రుడు సులువుగా ఇంద్రసేనుడికి దొరికిపోయాడు. బందీ అయిన రుద్రుడి ద్వారా ఇంద్రసేనుడు, అతని మంత్రి సౌగంధిక దేశ రహస్యాలను రాబట్టడానికి ఎంతో ప్రయత్నించారు. కానీ రుద్రుడు తాను లాక్షణిక దేశం వాణ్ణని, తనకు సౌగంధిక దేశం గురించి ఏమీ తెలియదని అన్నాడు. ఇంద్రసేనుడు కోపం వచ్చి తన మంత్రితో, ఈ రాజద్రోహిని ఉరితీయించండి అన్నాడు. ఆ మాటకు రుద్రుడు చిన్నగా నవ్వి, మీరు నన్ను రాజద్రోహి అంటున్నారు, కానీ నన్ను ఏ ఇంట్లోనైతే పట్టుకున్నారో ఆ ఇంట్లోనే ఇంకా ముగ్గురు రాజద్రోహులున్నారు. తమరా సంగతి విచారించండి అన్నాడు. అనవసర ప్రసంగం కట్టిపెట్టి అసలు సంగతి చెప్పు అన్నాడు ఇంద్రసేనుడు. రుద్రుడు నవ్వి, ఆ ఇంట్లో ఒక ముసలాయనున్నాడు. ఆయన కాలంలో ఈ దేశాన్ని సూర్యవంశపు రాజులు పరిపాలించేవారు. అప్పుడు యుద్ధం జరిగి ఈ దేశం చంద్రవంశపు రాజుల ఏలుబడి కిందికి వచ్చింది. ముసలాయన చంద్రవంశపు రాజులను ప్రభువులుగా ఆమోదించాడు. ఆ విధంగా ఆయన రాజద్రోహి అయ్యాడు. తర్వాత చంద్రవంశపు రాజును సులక్షణుడి తండ్రి జయించాడు. ముసలాయన కొడుకు సులక్షణుని తండ్రిని సేవించి తను రాజద్రోహం చేశాడు. ముసలాయన మనవడి కాలంలో మీరు సులక్షణుణ్ణి తరిమేసి ఏలికయ్యారు. అతగాడు నన్ను సులక్షణుని మిత్రునన్న అనుమానంతో మీకు అప్పగించాడు. అతడు కూడా రాజద్రోహే కదా అన్నాడు. ఈ మాటలు విని ఇంద్రసేనుడి మనసు అదోలాగైపోయింది. ఆయన ఒక్క నిమిషం ఆలోచించి, వాళ్ళ సంగతి ఏమైనా నువ్వు నిస్సందేహంగా రాజద్రోహివి అన్నాడు. పట్టుబడే క్షణం క్రితం కూడా నేను రాజభక్తుణ్ణే. రాజభక్తుడికి రాజద్రోహికి మధ్య ఒక్క క్షణం తేడా అన్నాడు రుద్రుడు. మూర్ఖుడా, నువ్వు మళ్లీ రాజభక్తుడివి కావాలంటే కాలచక్రం వెనక్కి తిరగాలి అంటూ ఇంద్రసేనుడు బయటకొచ్చేశాడు. ఆయన వెంట బయటకొచ్చిన మంత్రి సుదర్శనుడు ఆయనతో, ప్రభువులు మన్నిస్తే రుద్రుణ్ణి రాజభక్తుణ్ణి చేయడానికి కాలచక్రం వెనక్కి తిరగనవసరం లేదు. మరొక్క మార్గం ఉంది.
ముందు ఈ లేఖ చూడండి అంటూ రాజుకు ఒక లేఖ అందించాడు. ఆ లేఖ చూసి ఇంద్రసేనుడు కలవరపడ్డాడు. తన చారులలో ఉత్తముడైన చారుదత్తుడు భీమసేనుడికి దొరికిపోయాడు. ఎలాంటి హాని కలిగించకుండా రుద్రుణ్ణి వదిలిపెట్టేట్టయితే చారుదత్తుణ్ణి వదులుతానని భీమసేనుడు ఆ లేఖ ద్వారా ఇంద్రసేనుడికి తెలియజేశాడు. కర్తవ్యం ఏమిటి మంత్రివర్య అని ఇంద్రసేనుడు తన మంత్రిని అడిగాడు. ఏముంది, రుద్రుణ్ణి వదిలేయటమే అన్నాడు సుదర్శనుడు. అతణ్ణి రాజభక్తుడిగా మార్చడానికి ఏదో మార్గం ఉందన్నావు అని ఇంద్రసేనుడు జ్ఞాపకం చేశాడు. మన సరిహద్దు దాటగానే రుద్రుడు రాజభక్తుడైపోతాడు. రాజభక్తుడికి రాజద్రోహికి సరిహద్దు గీతే అడ్డం అన్నాడు సుదర్శనుడు. అంతేనంటావా? అయితే నేను చేసే యుద్ధాలు అన్నాడు ఇంద్రసేనుడు. నిష్ప్రయోజనం ప్రభు. ప్రజలకు ఏలుబడి ముఖ్యం కాని ఏలిక కాదు. రాజభక్తుడు రాజద్రోహి అన్న మాటల్లాగే మన దేశము పరదేశము అన్న పదాలు కూడా అర్థం లేనివి. యుద్ధం చేసి మీరు సౌగంధిగా దేశాన్ని మీది చేసుకోవాలనుకుంటున్నారు. అందువల్ల రక్తపాతము, అమాయకులు బలి కావడము తప్ప ఏమీ జరగదు. మీ కోరిక నెరవేర్చుకునే మార్గం ఒకటుంది, భీమసేనుడి మైత్రి అన్నాడు మంత్రి సుదర్శనుడు. ఇంద్రసేనుడికి తన మంత్రి మాటల్లో గురి కుదిరింది. ఆయన రుద్రుణ్ణి వదిలిపెట్టి భీమసేనుడితో స్నేహ సంధి చేసుకున్నాడు. చారుదత్తుడు నిజంగా పట్టుబడలేదని తెలిసింది. కానీ ఆ అసత్య వార్త తన మంత్రి కల్పించిందేనని ఇంద్రసేనుడు ఎప్పటికీ ఎరగడు. అది దైవరహస్యం. అది కథ. కథ కంచికి మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.